మనం అందరం టీకి కాఫీలకి చాలా అలవాటు పడిపోయి ఉన్నామండి. ఈ ఈ ఎడిక్షన్ నుంచి బయటకు రావాలంటే మనం ఇటువంటి టీని అలవాటు చేసుకుంటే తొందరగా మనం ఈ ఎడిక్షన్ నుంచి బయటకు రావచ్చండి. ఈ జనరల్గా మనం ఎందుకు ఎడిక్ట్ అవుతున్నాము అంటే టీ కాఫీలో ఒక కైండ్ ఆఫ్ వగరు టేస్ట్ వస్తుందండి. ఆ వగరు టేస్ట్ మనం ఎన్ని వెజిటబుల్స్ ఎన్ని ఫ్రూట్స్ తిన్నా సరే ఆ టేస్ట్ మనం బాడీకి ఇవ్వలేకపోతున్నాం. సో ఈ టీ ద్వారానే మనకు ఆ వగరు టేస్ట్ అనేది మనకు బాడీకి అందుతుంది. ఈవెన్ డాక్టర్సే మనకు చాలా సజెస్ట్ చేశారు, ఒక ఏజ్ దాటాక టీ కాఫీలు తాగద్దు అని. కానీ మనం తాగద్దు అని ఈజీగా చెప్పేస్తే అయిపోదు కదండి. దాన్ని మన బాడీకి ఆ వగరు టేస్ట్ని మనం వేరే రూపంలో ఇవ్వగలగాలి, అప్పుడే ఆ క్రేవింగ్ అనేది మనకి తగ్గిపోతుంది. సో ఈ టీ తాగడం ద్వారా మనం ఆ వగర్ టేస్ట్ని మన బాడీకి ఇవ్వచ్చు. ఈరోజు మనం ఒక డిఫరెంట్ అయిన టీ గురించి తెలుసుకుందాం. మనం రెగ్యులర్గా కాసుకునే పాలతో టీ పౌడర్తో కాసుకునే టీలా కాదండి ఇది. ఇది ఒక హెల్త్ డ్రింక్ అని చెప్పచ్చు, వెయిట్ లాస్ డ్రింక్ అని డ్రింక్ అని చెప్పచ్చు. అది వేరే ఏదో కాదండి, lotus పెటల్స్తో చేసిన టీ. lotus పెటల్స్తో టీ కూడా చేసుకుంటారా అని మీకు ఒక డౌట్ రావచ్చు. lotus పెటల్స్తో టీ అనేది చాలామందికి తెలియదండి. ఈ ఈ lotus పెటల్స్ని యూజ్ చేయడం వల్ల మన కార్డియోవాస్కులర్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇది ఒక సొల్యూషన్ కింద మనకి దొరుకుతుందండి. రెగ్యులర్గా దీన్ని టీకి బదులుగా మనం ఈ lotus పెటల్ టీని తాగితే మనకి ఇంకా అదర్ వేరియస్ హెల్త్ బెనిఫిట్స్ కూడా దీంతో ఉన్నాయి. వాటన్నిటి గురించి డీటెయిల్గా ఇప్పుడు తెలుసుకుందాం. Hello everyone, welcome to my channel Niram Naturalz. నేను మీ నిర్మల. మీరు మాతో కలిసి వర్క్ చేయాలనుకున్నా, అలాగే మా ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేయాలనుకున్నా, సోప్ మేకింగ్ కానీ షాంపూ మేకింగ్ కానీ నేర్చుకోవాలనుకున్నా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Triple eight six eight one five double seven three అనేది మా వాట్సాప్ నెంబర్. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా YouTube and Instagram channel Niram న్యాచురల్స్ని subscribe చేసుకోండి. రండి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ lotus టీకి కావాల్సిన ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ నాలుగే నాలుగండి. అవి వేరే ఏదో కాదు, lotus పెటల్స్, athimadhuram, అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచి, క్లోవ్స్, లవంగాలు. సో ఈ lotus పెటల్స్ అనేది మేము స్వయంగా వెళ్ళి కొలనుకి వెళ్ళి అక్కడి నుంచి తామర పువ్వుల్ని కలెక్ట్ చేసుకుని దానిలో ఉన్న lotus పెటల్స్ని సెపరేట్ చేసి వాష్ చేసి ఆరబెట్టి వాటితో ఇప్పుడు ఈ టీ చేయబోతున్నామండి. తామర రిలేటెడ్ ఎనీ ప్రొడక్ట్ మన హార్ట్ హెల్త్కి చాలా మంచిదండి. అలాగే వెయిట్ లాస్ మేనేజ్మెంట్కి కూడా ఈ thamarai petals అనేవి బాగా యూజ్ అవుతాయి. ఈవెన్ ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తాయి. అతిమధురాన్ని తీసుకుంటే కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు ఈ అతిమధురంని మనం యాడ్ చేసుకుని తాగితే మన కోల్డ్ కాఫ్ అనేది తొందరగా రిలీఫ్ అవుతుంది. ఇంకా మనం ఫ్రాగ్రెన్స్ కోసం లవంగాలను వేసుకుంటున్నాం, అలాగే ఇలాచీని కూడా వేసుకుంటున్నాం. ఈ రెండు ఓన్లీ ఫ్రాగ్రెన్స్ కోసమే కాకుండా వీటికి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. కానీ మనం చాలా తక్కువ క్వాంటిటీలోనే ఈ టీలో యాడ్ చేస్తాం. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. జస్ట్ ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ని కోర్స్గా ఇలా గ్రైండ్ చేసేసుకుని ఆ టీ పౌడర్ని మనం ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ వాటర్లో ఒక టీ స్పూన్ టీ పౌడర్ వేసుకుని జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాయిల్ చేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఫిల్టర్ చేసుకుని దాంతోపాటు మనం టేస్ట్ కోసం కొద్దిగా హనీ కానీ లెమన్ కానీ అలాగే తాటి బెల్లం కానీ వేసుకుని తాగితే సరిపోతుంది. athimadhuram అనేది respiratory related any kind of ఇష్యూస్ని క్లియర్ చేయడానికి హెల్ప్ చేస్తుందండి. అలాగే గట్ హెల్త్కి చాలా మంచిది athimadhuram. అలాగే స్టమక్లో ఉండే ఇన్నర్ లైన్ని ప్రొటెక్ట్ చేయడానికి athimadhuram అనేది హెల్ప్ చేస్తుంది. ఈ అతి ఈ అతిమధురాన్ని కూడా మనం ఈ టీలో యాడ్ చేస్తున్నాం. Tea ఎలా ఉందో తాగి చూద్దామండి. Tea అయితే సూపర్ టేస్ట్ ఉందండి. జనరల్గానే athimadhuram వేస్తే ఒక కైండ్ ఆఫ్ లైట్ స్వీట్నెస్ వస్తుందండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. లేదు కషాయంలా ఉంది, కొంచెం ఘాటుగా ఉంది అనుకునే వాళ్ళు కొంచెం హనీ వేసుకోవచ్చు, తాటి బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కోసం లెమన్ కూడా వేసుకోవచ్చు, పుదీనా కూడా కొంతమంది ఇష్టపడే వాళ్ళు వేసుకుంటే వేసుకోవచ్చు. ఈ టీని మీరు ఇంటి దగ్గరే తయారు చేసుకోవచ్చు. ఓన్లీ సింపుల్ ఇంగ్రీడియంట్స్, నాలుగే ఇంగ్రీడియంట్స్ కాబట్టి. లేదు మేము తయారు చేసుకోలేము అనుకునే వాళ్ళు మా దగ్గర నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. కింద కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఈ lotus herbal టీని ఆర్డర్ చేసుకోవచ్చండి. Triple eight six eight one five double seven three. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మీ గురించి వెయిట్ చేస్తున్నాయి.